Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. 50 సంవత్సరాల క్రితం నేను ఒక అక్కినేని నాగేశ్వరరావు గారి ఒక సినిమా చూశానండి. ఆ సినిమా ఆయన జడ్జి గారు, ఆ జడ్జి గారి అబ్బాయిని ఇద్దరు ప్రేమికులు వాళ్ళ అబ్బాయిని, జడ్జి గారి అబ్బాయిని స్విమ్మింగ్ పూల్లో ముంచేసి ఎలా చనిపోతాడు, అసలు చనిపోయే ముందు ఎలా ఉంటుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో వాళ్ళు చంపేస్తారు. ఆ తర్వాత ఆ కేసు వాళ్ళు పోలీసులు దొరుకుతారు. ఆ కేసు జడ్జి గారి దగ్గరికి వస్తుంది. ఆ కేసు జడ్జి గారు అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయన ఏం చేస్తారంటే, ఈ కేసుని ఈ ముద్దాయిల తరపున, ఆ ప్రేమికుల తరపున నేను వాదిస్తాను అని చెప్పేసి, అసలు సమాజం ఎటుపోతుంది, ఎందుకు ఇలా చేశారు, ఇవన్నీ కూడా ఆయన చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తారు. ఒక సామాజిక చిత్రం అన్నమాట ఇది. అంటే ప్రజల్లో చైతన్యం వచ్చే చిత్రం. 50 సంవత్సరాల క్రితం నేను ఆ సినిమా చూశాను. అటువంటిది కూకట్పల్లిలోని సహస్ర కేసు అండి ఇది. దీన్ని బట్టి అసలు తల్లిదండ్రులు ఎలా ఉండాలి అంటే, చుట్టుపక్కల వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు కూడా ఎంత అంటే పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు చదువుకుంటున్నారా, టీవీ చూస్తే ఏం టీవీ చూస్తున్నారు అన్నీ కూడా చూడాలండి. ఇక సహస్ర విషయంలో హంతకుడు ఆ నిందితుడు దొరికేశాడు. ఎలా దొరికాడంటే అందరూ దొరికేశారని చెప్తున్నారు, నేనైతే ఎలా దొరికాడో మీకు చెప్పబోతున్నాను. ఎలా అంటే ముందు అసలు సహస్ర ఆ రోజు ఏం జరిగింది, ఆగస్టు 18వ తారీఖు ఇక్కడ కూకట్పల్లిలో ఈ సహస్ర తల్లిదండ్రులు కృష్ణ, రేణుక వాళ్ళిద్దరూ కూడా పనిలోకి వెళ్ళారండి ఆగస్టు 18వ తారీఖున. తమ్ముడు అంటే సహస్రకి 10 సంవత్సరాలు 5వ తరగతి బోయినపల్లిలో కేంద్రీయ విద్యాలయంలో 5వ తరగతి చదువుతుంది. కేంద్రీయ విద్యాలయంలో 5వ తరగతి చదువుతున్నది సహస్రకి ఆ రోజు స్కూల్ సెలవు, హాలిడే వచ్చింది. కానీ తమ్ముడికి ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు. ఆ ప్రైవేట్ స్కూల్కి ఆ రోజు తమ్ముడు వెళ్ళిపోయాడు. సహస్ర అమ్మా నాన్నలు ఉద్యోగానికి వెళ్ళారు, తమ్ముడు ప్రైవేట్ స్కూల్లో వెళ్ళాడు. అదే ప్రైవేట్ స్కూల్లో 10th class చదువుతున్నటువంటి ఒక బాలుడు నిందితుడు వీళ్ళింటికి రావటం వెళ్ళటం జరుగుతుందన్నమాట అండి. పక్కనే అపార్ట్మెంట్ పక్కనే, వీళ్ళ అపార్ట్మెంట్ పక్కనే ఉంటాడు అతను. ఈవెన్ సహస్ర బర్త్డే కూడా వచ్చి కేక్ కూడా తినిపించాడు. అంటే తన సొంత ఒక చెల్లిలాగా. ఆ రోజు మాత్రం ఒక 2 నెలల ముందు ఏప్రిల్లో జరిగింది. ఏప్రిల్లో జరిగినటువంటి ఆ బర్త్డే పార్టీలకి ఇతను కూడా రావటం, ఫోటో తీసుకోవడం జరిగింది. మరి ఎందుకు చంపాడు, కారణం ఏంటి? ఏంటంటే కారణం, ఇతనికి ఈ సహస్ర తమ్ముడి దగ్గర ఒక ఖరీదైన బ్యాట్ ఒకటి ఉందండి. ఇతను క్రికెట్ పిచ్చి. ఈ బాలుడు నిందితుడికి, మన పేరు చెప్పకూడదు, వీడు క్రికెట్ పిచ్చి అయితే క్రికెట్ ఆ డ్రెస్ కొనుక్కోవాలని, క్రికెట్ బ్యాట్ కొనుక్కోవాలని ఉంది. కానీ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్నలు ఇవ్వలేదు. వాళ్ళ అమ్మా నాన్నలు ఒక వ్యాపారం పెట్టి, కిరాణా షాప్ పెట్టి, ఆ ఇంట్లో పెద్ద ఆయన అది నష్టాలు వచ్చేసరికి మూసేశారండి. అది వీళ్ళు డబ్బులు లేవు వాళ్ళకి ఈ బ్యాట్ కొనటానికి. వీడు ఏం చేశాడు, ఈ బాలుడు నిందితుడు సహస్ర తమ్ముడి దగ్గర ఉన్నటువంటి ఖరీదైన బ్యాట్ని ఎలా అయినా దొంగిలించాలి, అది ఎత్తుకుపోవాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాడండి. అందుకే ఏం చేశాడు, ఆగస్టు 18వ తారీఖున ఈ సహస్ర అమ్మా నాన్నలు బయటకు వెళ్ళటం చూశాడు. తమ్ముడు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. వీళ్ళు ఏమనుకున్నాడంటే అందరూ కూడా బయటికి వెళ్ళిపోయి అందరూ కూడా వెళ్ళిపోయారు, ఇంట్లో అది తాళం వేస్తుంది, వెళ్ళి దొంగతనం చేసి ఆ బ్యాట్ తెచ్చేసుకోవాలి, ఎత్తుకుపోవాలనే ఉద్దేశంతో తన ఇంట్లో ఉన్నటువంటి ఒక కత్తిని కూడా తీసుకుని వాడు ఏం చేశాడు, ఆ నిందితుడు అపార్ట్మెంట్ నుంచి పైకి పక్కన ఈజీగా దూకటానికి అవకాశం ఉందండి, దాంట్లో దూకాడు. అందుకే 300 కెమెరాలను కూడా చెక్ చేశారు. అలాగే 300 మందిని ప్రశ్నించారు కూడా, వివిధ రకాల అందరినీ, మొత్తం అందరినీ 300 మందిని ప్రశ్నించారు. 300 కెమెరాలు, సీసీ ఫుటేజ్ని చెక్ చేశారు. అయినా ఏ ఆధారం దొరకలేదు. మరి ఎలా దొరికాడో నేను చెప్తాను మీకు. ఇక ఏం కత్తి తీసుకున్నాడు. కత్తి తీసుకున్నాడు, ఎందుకు తీసుకున్నాడు? ఇంట్లో కత్తి, ఇంట్లో వెళ్ళి అందరూ కూడా ఈ సహస్ర అమ్మానాన్నలు లేరు, ఇంట్లో తాళం వేసింది, ఆ బ్యాట్ తెచ్చుకునే ఉద్దేశంతో అపార్ట్మెంట్ నుంచి పైకి దూకి ఆ ఇంట్లోకి వెళ్ళి తాళం తీద్దాము కత్తితో అని వెళ్ళాడు. వెళ్ళేసరికి సహస్ర ఆ రోజు కేంద్రీయ విద్యాలయ బోయినపల్లిలో ఉంది, దానికి హాలిడే, ఇంట్లో ఉండి టీవీ చూస్తుంది. అది గమనించాడు. నెమ్మదిగా వెళ్ళి ఆ బ్యాట్ తీసుకుని వచ్చేస్తుంటే అది వెంటనే శబ్దంతో సహస్ర అబ్జర్వ్ చేసింది. అబ్జర్వ్ చేసి అతను చొక్కా పట్టుకుని నిలదీసింది, ఎందుకు ఇలా వచ్చావు, బ్యాట్ ఎందుకు తీసుకెళ్ళిపోతున్నావు అని. వెంటనే ఒక్కసారిగా తోసేసి ఆ పాపని కింద తోసేసి ఆ పొట్ట మీద కూర్చుని గొంతు నిలివేశాడండి. ఊపిరాడకుండా గొంతు నిలివేసి ఆ పాపని విచక్షణారహితంగా తను తెచ్చుకున్న కత్తితో విచక్షణారహితంగా పొడి చేశాడండి. అది బ్యాట్ తీసుకుని మళ్ళీ జంప్ ఎలా అయితే వచ్చాడో అలా వెళ్ళిపోయి ఇంట్లోకి వెళ్ళి ఆ కత్తిని కడిగి తన బట్టలకు అంటుకున్న రక్త పరకల్ని వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసేసి ఏమీ తెలియనట్టుగా ఉన్నాడు. అయితే పోలీసులు కూడా ఇతను కూడా ప్రశ్నించారు. ఈ 300 మందిలో ప్రశ్నించిన వాళ్ళు వీడు కూడా ఉన్నాడు. ఈ స్కూల్ దగ్గరికి వెళ్తే ఆ స్కూల్లో ప్రశ్నించినప్పుడు ఏం చెప్పాడు, ఆ రోజు నాకు ఎక్కడో నేను స్కూల్లో ఉన్నాను, అది మా ఇంట్లో ఉన్నాను, డాడీ డాడీ అని కేకలు వినిపించినాయి, అంతవరకు నేను విన్నాను, ఏంటో మరి కేకలు అనుకున్నాను కానీ నాకు ఏం జరిగిందో నాకు తెలియదు అని చెప్పేసి పోలీసులకు అనుమానం రాకుండా చెప్పాడండి ఇది. కానీ ఎలా తెలిసిందంటే ఇది ఈ బాలుడి ఆ అపార్ట్మెంట్ నివాసంలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఈ బాలుడి నిందితుడి అపార్ట్మెంట్లో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటున్నాడు. అతను ఎవరో ఒక బాలుడు దూకినట్టు నాకు అనిపించిందండి, నేను చూశానని కూకట్పల్లి పోలీసులకి చెప్పడం జరిగింది. సరే, కూకట్పల్లి పోలీసులు ఎంత ఉంటాడు, నిక్కరేసుకున్నాడా, ప్యాంట్ వేసుకున్నాడా, ఏ వయసు అనగానే ఇంకా ఆ ఇంట్లో ఉన్నది ఎవరని చూసేసరికి దూకాడు అని అనగానే ఆ ఇంట్లో ఉంది ఇంకా ఈ బాలుడు.
ఆ రోజు స్కూల్కి వెళ్ళాడని చూశారు. చూస్తే ఆ రోజు స్కూల్కి ఎగనామం పెట్టాడు. ఈ బాలుడికి, నిందితుటువంటి హత్య చేసినటువంటి బాలుడికి ఈ దురలవాటు ఏంటంటే ఎక్కువగా స్కూల్కి వెళ్ళకపోవటం, ఎప్పుడు చూసినా క్రికెట్ ఆడుకోవడం, లేదంటే అది అవారాగా తిరగడం, అది సినిమాలు టీవీలో క్రైమ్ సినిమాలు చూడటం, వెబ్ సిరీస్ చూడటం, దొంగతనం ఎలా చేయాలి, ఎలా పట్టుబడకుండా ఉండాలి, ఒకవేళ పట్టుకుంటే ఎలా తప్పించుకోవాలి, ఇవన్నీ కూడా చూసినట్టు తన డైరీలో రాసుకున్నాడండి. ఇవన్నీ చూసి ఆ పోలీసులు ఆశ్చర్యపోయారు. అంటే 10వ తరగతి చదువుతున్నాడు అంటే ఎన్ని ఏళ్ళు ఉంటాయి? 15, 14 సంవత్సరాలు ఉంటాయి. అటువంటిది అంటే సినిమాల ప్రభావం ఎలా ఉంది, తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు అంటే ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చిన చిన్న ఆధారంతో పోలీసులు వాళ్ళని ఇంట్రాగేట్ చేసి అప్పుడు వాళ్ళకి అర్థమైంది. వాడు రాసుకున్న డైరీ అన్నీ కూడా చూసిన తర్వాత పోలీసులకు అర్థమైందండి ఇది ఎందుకు హత్య చేశాడు అన్నది, ఈ కత్తి ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా అనుమానాస్పదంగా ఉన్నటువంటి అన్నిటి కూడా క్లారిటీ ఇచ్చేసాడండి. ఇది అది కత్తి కడిగేసి మళ్ళీ ఫ్రిడ్జ్ పైన పెట్టడం, బట్టలన్నీ వాషింగ్ మిషన్లో ఉతకడం, ఏమీ తెలియనట్టుగా తన పని తను చూసుకోవడం, టీవీలు అది వెబ్ సిరీస్ చూడడం, ఏమీ అసలు ఎవరికి అనుమానం రాకుండా ప్రవర్తించాడు. అదే ఆశ్చర్యంగా ఉందండి అందరికీ. అసలు కేకు పెట్టిన చేతులతో పీక ఎలా కోసాడు, పీక మీద ఎలా నొక్కేశాడు, ఊపిరాడకుండా ఎలా చేసేసాడు అనేది చాలా బాధాకరమైన విషయం అన్నమాట ఇది. దీన్ని బట్టి మన ఉదంతం ఏం నేర్చుకోవాలంటే స్కూలు యాజమాన్యాలు, టీచర్లు, అలాగే తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల పెంపకంలో పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ మనోభావాలు ఎలా ఉంటున్నాయి, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది అందరూ కూడా సమన్వయం ఉండాలండి. స్కూల్ యాజమాన్యం, స్కూలు టీచర్లు, పేరెంట్స్ వీళ్ళందరూ కూడా ఒకరికొకరికి ఒక మీటింగ్ అంటే వాళ్ళు ఏమాత్రం తేడా ఉన్నా అందరూ కూడా ఒక డిస్కస్ చేసుకోవాలి, వాడిని ఎలా మంచి దారిలో పెట్టాలి. టీచర్లు కూడా స్నేహితులతో ప్రతి ఒక్క పిల్లోడి గురించి ఎంక్వైరీ చేస్తుంటే ఒక 10 నిమిషాలు పావు గంట, ఏమ్మా అందరూ బాగానే ఉన్నారా, ఏమైనా ఉంటే మీ క్లాసులో చెప్పాలి, మీ స్నేహితుల్లో మీ ఫ్రెండ్స్ ఎవరైనా అందరూ మంచి వాళ్ళే, ఏదైనా తెలియక తప్పు చేస్తే మాకు చెప్పండి, మేము సరి చేస్తామని. టీచర్లు కూడా భయపెట్టకూడదండి. ఏదన్నా తప్పు చేస్తే మేము మొట్టమొదటే మేము మిమ్మల్ని సరి చేస్తాము, మీరు తెలియక చేశారు, ఏమైనా ఉంటే మాకు చెప్పండి అని చెప్పేసి భయపెట్టకుండా ఆ టీచర్లు ఎప్పుడు కూడా వాళ్ళని ఒక కన్నేసి అంటే ఏంటంటే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. స్కూల్ యాజమాన్యాలు అవగాహన సదస్సులు నిర్వహించాలండి. మోటివేషనల్ స్పీకర్స్ ఉంటారు, వాళ్ళు అందరి చేత కూడా ఒక అవగాహన సదస్సు నిర్వహించాలి. నిర్వహించి పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారు, బాయ్స్ అయితే గర్ల్స్ పట్ల ఎలా ఉంటున్నారు, గర్ల్స్ అయితే ఎలా ఉంటున్నారు, టీచర్లతో ఎలా ఉంటున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయాలండి. ఇది నిజంగా ఈ Kukatpally సహస్ర ఉదంతం బాధాకరమైనది అనమాట. ఇది ఆ తల్లిదండ్రుల్ని అసలు వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు, ఎలా ఎవరు ఓదార్స్తారు. ఇటు రెండు కుటుంబాలు కూడా ఇతను జువెనల్ హోమ్లోకి తరలించారు పోలీసులు. ఎంత అన్యాయం జరిగింది అంటే వాడు తెలియక చేసిన 50 సంవత్సరాల క్రితం నేను చూసిన సినిమాలో కూడా ఆ జడ్జి గారు ఏమంటారంటే, ఆ నేరం చేసింది వీళ్ళు కాదు ఆ వయస్సు అని అక్కినేని నాగేశ్వర గారి ప్రపంచం ఏమైపోతుంది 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 చెప్పేసి అక్కినేని నాగేశ్వర జడ్జి గారు వాళ్ళ తరపున వాదించి ఎలా ముగిసిందంటే ఆ సినిమా గుండెపోటు వచ్చేసి ఆయన చనిపోతాడనమాట అండి. దాంతో ఆ సినిమా ఆగిపోతుంది. అది ఒక అంటే మనం ఆలోచించతగింది అనమాట. అంటే పిల్లల పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలి మనం యుక్త వయసులో, ఎస్పెషల్లీ టీనేజ్ 13 ఏళ్ళ నుంచి 19 ఏళ్ల వరకు మనం టీనేజ్ యుక్త వయసు అని చెప్తున్నాం. వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలండి. మొత్తం టీచర్లు కానీ, మొత్తం తెలిసిన పెద్దవాళ్ళు, చుట్టాలు, ప్రతి ఒక్కరూ ఈ టెక్నాలజీ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. వాడు 10th class చదివాడు వాడు, మరి చూడండి క్రైమ్ ఇది ఎలా చేయాలి, ఎలా దొంగతనం చేయాలి, ఎవరిని పట్టుకుంటే ఎలాగా తప్పించుకోవాలి, కత్తితో ఎలా తాళాలు తీయాలి, ఇవన్నీ కూడా చూశాడంటే ఎంత మరి ఆ పేరెంట్స్ కూడా అబ్జర్వ్ చేయలేదన్నమాట అండి. నేను అంటాను పేరెంట్స్ అందరూ కూడా తమ పూర్తి ఏమాత్రం అవకాశం ఉన్నా పిల్లలతో స్పెండ్ చేయండి, పిల్లలతోనే ఉండాలి, పిల్లల గురించి ఆలోచించాలి. మీ ఆనందాలు, మీ యొక్క సౌకర్యాలు, మీ విలాసవంతమైన జీవితం ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. మీ పిల్లల గురించి మీరు పాటుపడాలి. ఇటువంటివి దురదృష్టకర సంఘటనలు జరగకూడదని కోరుకుందాం. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.